బతుకమ్మవో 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 పూల పూల బతుకమ్మ నల్లమల బతుకమ్మ పూల పూల బతుకమ్మవో బహుజనుల బతుకమ్మవో బతుకమ్మవో చామంతి పూల తంగెడు పూల గునుగు పూల కట్ల పూల బతుకమ్మవో
బతుకమ్మవో బతుకమ్మవో బతుకమ్మవో
అంటూ బహుజన బతుకమ్మ గత పదిహేను సంవత్సరాలుగా ఇది ఉత్సవం కాదు ఉద్యమం అంటూ ముందుకు సాగుతుంది. ఈ సంవత్సరం పదిహేనవ ఏడు. ఈసారి ప్రకృతి, స్త్రీలు, బతుకమ్మ ఈ నినాదంతో ముందుకు సాగుతూ ఇవాళ మూడవ రోజు బహుజన బతుకమ్మ కార్యక్రమంలో నకిరేకల్ దగ్గర శాలిగౌరారం మండలం ఊట్కూరు గ్రామంలో బహుజన ఆడబిడ్డలందరి మధ్యన ఈ బతుకమ్మ ఆడుకోవడానికి ఇక్కడికి కదిలి వచ్చింది. మన చెరువులు, మన కుంటలు, మన వాగులు, మన వంకలు, మన గుట్టలు, మన అడవులు అవన్నిటినీ మనం కాపాడుకుంటేనే బతుకమ్మ బతుకుతుందని, బతుకమ్మలోనే అమ్మ ఉన్నదని, ఆ అమ్మను కాపాడుకుంటే మనల్ని మనం కాపాడుకున్నట్టే అని నినదిస్తూ ముందుకు సాగుతుంది బహుజన బతుకమ్మ. ఇది నవధాన్యాల సంస్కృతి, ఇది శ్రమజీవుల సంస్కృతి, ఇది నవధాన్యాలకు పూలతో స్వాగతమిచ్చేటువంటి పండుగగా మనం అందరం కూడా దీన్ని గౌరవిస్తాం. అందుకనే నిత్యం శ్రమజీవులు ఈ పూల చుట్టే తిరుగుతూ వాళ్ళ పనులన్నీ చేసుకుంటుంటారు. అందుకే వాళ్ళ పండుగగా మనం ఇది జరపాల్సినటువంటి అవసరం ఉన్నదని, ఆ ఆవశ్యకత ఉందని, ఈ ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని నినదిస్తుంది. అందుకోసమే ఈ ఉద్యమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తుంది బహుజన బతుకమ్మ నిర్వహణ.